Audio Jungle.
BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. కాకినాడ రూరల్. ఈరోజు ఉదయం రమారమి 10 గంటల 4 నిమిషాల ప్రాంతంలో కురసాల సత్యనారాయణ గారు స్వర్గస్థులయ్యారు. ఆయన ఉత్తరాంధ్ర జిల్లాల కోఆర్డినేటర్, మాజీ మంత్రి కురసాల కన్నబాబు గారి తండ్రి. ఆయన అజాత శత్రువుగా మరియు అందరికీ మిత్రుడుగా మిగిలినటువంటి ఓ మంచి మనిషిగా కార్యకర్తలు చెప్పుకుంటారు. ఆయన మన మధ్యకు లేరు అన్న వాస్తవాన్ని జీర్ణించుకునే పరిస్థితి ప్రస్తుతం కార్యకర్తల్లో ఉంది. ఆయన వయస్సు 76 సంవత్సరాలు. గత కొద్ది కాలంగా ఆయన అస్వస్థత ఉన్నారు. ఈరోజు ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆయన స్వర్గస్థులయ్యారు. ఆయనకి ముగ్గురు కుమారులు. వారిలో పెద్దవారు కురసాల కన్నబాబు కాగా, రెండో వ్యక్తి ఇటీవలనే మరణించారు. మూడో వ్యక్తి ప్రముఖ సినీ దర్శకుడు కళ్యాణ్ కృష్ణ. పూర్తి సమాచారం అందాల్సి ఉంది. మరలా మీ ముందుకు BR9 TV పూర్తి వివరాలతో వస్తుంది. ఓం శాంతి ఓం. BR9 TV మరియు జోష్నిక వెలుగు తెలుగు దినపత్రిక వారి మృతి పట్ల సంతాపాన్ని ప్రకటిస్తుంది.